అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. అయ్యా, ఈ రోజున మీ ముందుకు ఒక విశ్లేషణతో మీ ముందుకు నేను వస్తున్నాను. అదేంటంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఆ విషయాలు ఏమిటి అని అంటే, ఒక్కసారి మీరు రాష్ట్ర ప్రజలారా నేను చెప్పింది అవునా కాదా మీరు ఆలోచించండి. నేను చెప్పింది మీకు సరేననిపిస్తే ఇది పది మందికి షేర్ చేయండి. ఇదందరికీ కూడా తెలియచేయాలి. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎంత నష్టపోతున్నామో, ఎంత మనం ఎంత బాధపడుతున్నామో కొన్ని ప్రశ్నలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. రాష్ట్ర ప్రజలు మీరు ఒక్కసారి మీరు ఆలోచించాలి. ప్రథమంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజావేదిక కూల్చడంతో కూల్చినప్పుడు దగ్గర నుంచి ప్రజలు బయటకే వస్తున్నారు తప్ప ఎవరూ కూడా ప్రశాంతంగా వ్యాపారాలు కానీ తమ తమ పనులు కానీ చేసుకోలేని పరిస్థితి ఈ రోజు వరకు, ఇప్పటి వరకు కూడా, నిన్నటి వరకు కూడా జరిగిన విషయాలు అవి కొన్ని విశ్లేషణ మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను, వినండి. ప్రజావేదికను కూల్చడంతో పాటు తొమ్మిది కోట్ల రూపాయల విలువ చేసే ప్రజావేదిక కూల్చతో అప్పుడు ప్రజలు బయటకు రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇసుక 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 మా ఇసుకను ఆపేయటం వల్ల లేబర్ అంటే కూలి పనులు చేసుకునే వాళ్ళు మొత్తం బయటకు రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళు అలో లక్ష్మణ అని చెప్పంటున్నారు. తర్వాత మూడు మూడు రాజధానులు అని చెప్పేసి చెప్పటంతో అమరావతి రైతుల రైతులు ఇచ్చిన భూములు రోడ్ల మీదకి రావటం జరిగింది. అదేవిధంగా అదైపోయిన తర్వాత విశాఖ ఉక్కు అదొక పెద్ద సమస్యగా తయారయ్యి అప్పుడున్న ప్రజలు, అక్కడున్న విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి రావటం జరిగింది. తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఉద్యోగస్తుల జీతాలు. ఈ ఉద్యోగస్తుల జీతాలు, ఉద్యోగస్తులు డిఏలు డిఏలు పెంచకపోవడం వల్ల ఉద్యోగస్తులు బయటకు రావడం జరిగింది. అలా అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఈ రోజున బయటకు రావడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఏ రోజు కూడా ఏ ప్రభుత్వంలో కూడా ఇంతమంది రోడ్డు మీదకి వచ్చిన దాఖలాలు అయితే ఎక్కడ నాకైతే కనపడినట్టుగా నేను చూడలేదు ఎప్పుడూ కూడా. కానీ ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ రోజైనా సుఖంగా సంతోషంగా గడిపారా? ఇది రాష్ట్ర ప్రజల ముందుకు నేను తీసుకొస్తున్నాను సందేహాలు. ఇది అవునా కాదా అనేది రాష్ట్ర ప్రజలు మీరు నిర్ణయం చేయాలి. ఒక సామాన్యమైన ఒక వ్యక్తిగా నేను మీ ముందుకు నేను నాకున్న సందేహాలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఇప్పటి వరకు కూడా ఈ నాలుగున్నర సంవత్సరంలో ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్తుంటే ఆ నిరుద్యోగులు బయటకు వచ్చారు. విద్యార్థులకి సరైన వసతులు కల్పించట్లేదని ఇదే చేయాలి. డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వసతులు కావాలని చెప్పని అడిగితే వాళ్ళు బయటకు వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఉద్యమాల రూపంలో బయటకు వస్తున్నారే తప్ప, సమ సమస్యలను పరిష్కరించండి అని చెప్పని బయటకు వస్తున్నారే తప్ప ఏ ఒక్క సమస్య అయినా పరిష్కరించారా?
ఇది అవునా కాదా రాష్ట్ర ప్రజలు మీరు నిర్ణయం చేయండి. ఇది నేను చెబుతుంది నా ఒక్కడి కోసం కాదు, యావత్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల జనాభా ముందుకు ఈ ప్రశ్నలు నేను ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఇది అవునా కాదా నిర్ణయం చేయాల్సిన మనకు ఉన్నది. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎవరమైనా ప్రశాంతంగా ఉన్నామా? రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. నమస్కారం.